కొండలెక్కితే రామ రఘురామో దేవా.
రామ రామో దేవా. కొండలెక్కుతే రామ రఘు రావో దేవా.
అయ్యలారు ఒక్క చూడు పిల్లగాడు పోయే తొవ్వ లోపల పాపిష్టి కొండలు ఉర్లవతి కొండలున్నాయి. ఉర్లవతి కొండెక్కితే పిల్లగాని అటువంటి ఏనాడు శరీరం ఉర్లిపోతే గుర్రం శరీరం ఉర్లిపోతే గుర్రం ప్రాణం పోతే పిల్లగాని ప్రాణం పోతుంది. అట్లా కొండ మీది సంగతైనా
రామ రఘు రామో దేవా. కొండవేదే సంగతాల రామ రఘు రావో దేవా.
అయ్య పిల్లగానికి తెలవలేదురా.
రామ రఘు రామో దేవా. పిల్లగానికే తెలియదాయిరా రామ రఘు రావో దేవా.
అది బాలుడెక్కిన గుర్రం ఉన్నదా?
రామ రఘు రామో దేవా. బాలుడెక్కిన గుర్రం ఉన్నదా రామ రఘు రావో దేవా.
పిల్లగాడు ఎక్కిన గుర్రం విద్య కళ్ళ గుర్రం బుద్ధి కళ్ళ గుర్రం కాబట్టి కొండ మీద సంగతి ముందే గమనించింది. అయినా పిల్లగాడు ఎక్కొచ్చిన గుర్రం ఏనాడు ఉర్లవతి కొండ కిందకి వచ్చినాక, ఒరే కొడుక శ్రీలోక మహారాజా, తల్లిదండ్రికి ఒక్క కొడుకవురా, ఈ కొండ మీద మన్ను పోయే కొడుక, ఈ తొవ్వన కాకపోతే ఇంకో తొవ్వన పోతే నీకు కుంకుమరాని దొరుకుద్ది, గాని కొండెక్కితే నీ ప్రాణం పోతే నా ప్రాణం పోద్దని ఉర్లవతి కొండ కిందకి వచ్చినాక గుర్రం నాలుగు గాళ్ళు నిలబెట్టి అది నిలగట్టిన గుర్రములే రామ రఘురామో దేవా.
అరెరెరెరె. రామ రఘు రామో దేవా. గుర్రమోలే రామ రఘు రావో దేవా.
అయినా గుర్రమన్నా నిలబడ్డదే.
రామ రఘు రామో దేవా. గుర్రవల్ల నిలబడ్డదా రామ రఘు రావో దేవా.
అడుగు ముందు కెయ్యది దేవా,
రామ రఘు రామో దేవా. ముందు చెయ్యని దేవా రామ రఘు రావో దేవా.
కాలన్నా కదిలియాదాయే.
రామ రఘు రామో దేవా. కాలన్న గదిలియాదాయే రామ రఘు రావో దేవా.
అయినా పిల్లగాడు కళ్ళ చూసనే
రామ రఘు రామో దేవా. పిల్లగాడు కళ్ళ చూసునే రామ రఘు రావో దేవా.
గుర్రం ఎప్పుడైతే నిలబడిపోయిందో అడుగు ముందుకు ఎత్తలేదు, అడుగు కదిలిస్తలేదు. ఆ గుర్రం మీద పిల్లగాడు చూసిండు, మరి నా గుర్రానికి ఏమన్నా దెబ్బ తాకెనా? అడవిలో గుర్రం ఎందుకు ఆగిపోయింది? మరి చుట్టాల చూపెడతానండి నా గుర్రం చెట్ల పాలు చేస్తుందా? మరి బాంధవులు చూపెడతానండి నా గుర్రం బండ్ల పాలు చేస్తుందా? గుర్రం మీద ఉన్న పిల్లగాడు ఒక దిగ్గున గుర్రం దిగిండు. ఆ గుర్రానికి కాలు గోరు కాడికెళ్ళి కంటి రెప్పదాకా చూసిండు, ఎక్కడన్నా దెబ్బ తగిలిందా? గుర్రానికి ఏమన్నా కాలుకు దెబ్బ తాకిందా? ఏలుకు దెబ్బ తాకి గుర్రం ఎందుకు నడతలేదు? గుర్రానికి చింతాకు మందం దెబ్బ తాకలేదు. అరే అడవిలో నా గుర్రం ఎందుకు నిలబడిపోయింది? ఇదేమి చిత్రం కావచ్చు. ఏమే గుర్రమా, అడవిలో నన్ను ఒక్కజుడు ఎక్కడ కాని పక్షం చేస్తావా? ఆ గుర్రం మనసులో ఉన్న మాట చెప్పుదామంటే దానికి నోరు లేదు. ఆగో గుర్రం ఎప్పుడైతే నిలబడిపోయిందో ఆ పిల్లగాడు తెలిసి తెలియలేక చేతిలో ఉన్న ఒక్క చూడు అటువంటి గుర్రాన్ని కొట్టే అంట్ర చేతబట్టి, గుర్రమా నన్ను ఒక్క చూడు ముందుకు సాగిత్తలేవు, అటువంటి ప్రయాణం చేస్తలేవు, ఎందుకు నిలబడిపోయినావని చెప్పి పెడిలు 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 అంటే అటువంటి గుర్రాన్ని మారుగా దెబ్బలు కొడుతున్నాడు.
గుర్రాన్ని దెబ్బలు కొడుతూ ఉంటే కండలు ఎగిరిపోతే చిలా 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 రక్తం కారుతుంది.
అరే
ఆగో పిల్లగాడు కొట్టే దెబ్బలకు గుర్రం ఆపలేకయ్యా అన్నది.
పెట్టినా
కొడకా, నీ చేతుల నా ప్రాణం పోతే నేను ఒక జుడు అటువంటి ఏనాడు ఓడిపోయిన సందం అవుతుంది.
నడుము పెట్టినా పిండి పోతుంది.
నీ చేతుల నా ప్రాణం పోయే బదులు కొండ మీద నా ప్రాణం పోయినా నాకు అందులో అటువంటి మోక్షం దొరుకుద్దేమో. ఆగో ఇక సూత్తే బనాము కాదని ఏనాడు గుర్రం కాలు కదిలిచ్చి ఏనాడు ముందుకు నడవంగానే
సెల్లు పట్టుకొని చూస్తాడు పన్నడు మరి ఏం చేస్తాడు. కొంచెం పక్క పొంటి పెడితే అటు పెడితే ఎటు పోతాడు.
ఉడుకు రక్తంలో ఉన్న పిల్లగాడు ఉరుకుతే గుర్రం ఎక్కిండు. వెనక ముందు ఆలోచించకుండా ఆ పిల్లగాని గుర్రం ఉర్లవాతి కొండ మీద ఆ రోజున హరరరరరరరరరరా అటువంటి ఏనాడు పిల్లగాని గుర్రం ఉర్లవాతి కొండ మీదకి పోతా ఉన్నది. మరి ఉర్లవాతి కొండ మీదకి రాగానే ఆ కొండల్లో ఒక్క చూడవుతుంటే మరి గుర్రము నాలుగు గాళ్ళకి ఏనాడు ఉర్లు పడుతున్నాయి. గుర్రానికి ఉర్లు పడంగానే గుర్రం ఆ రోహరాని చెప్పి కొండ మీద అడ్డం పడిపోయింది. గుర్రం మీదకి వెళ్ళి పిల్లగాడు కింద పడిపోయిండు. ఆ గుర్రానికి పడ్డ ఉర్లు ఆ పిల్లగానికి పడుతున్నాయి. ఆగో పిల్లగానికి కదులుదామంటే కదులస్తలేదు, మెసులుదామంటే మెసులత్తలేదు. అయినా ఆ కొండ మీద ఏనాడు ఊర్లు చుట్టుకోగానే ఆగో పిల్లగానికి అచ్చబోయే జీవనాలు గాంగా గప్పుడు కనుక్కున్న తల్లి కన్న తండ్రి ఏనాడు ఒక్కజుడు కన్న పుట్టిన గ్రామం అది కస్తున్నది. హద్దుమ రాత్రి కలిగి గాంధారి మాందారి ఎల్లో హవా నేను కంచుకోట ఈడనాడి ఇటువంటి ఏనాడు ఒక యుడు అడదాని జాడగత్తిన కాడ నేను అతమయ్య కాలం అయిపోయే. అడవిలో నా ప్రాణం పోతే నా అన్న బలగం నాకెవరు ఉంటారు, నా బాధ ఎవరు చూస్తారు?
పన్నడా?
నన్ను అటువంటి నా తల్లి నన్ను చూసి కోటి కలలు కన్నది.
సెల్లు అట్లనే ఉన్నది చేతుల్లో. పన్నడా?
నన్ను కనుక్కున్న నా తండ్రి నాకొక్క కొడుకాని కొడుకును చూసి కోటి కలలు కన్నా ఆగో కనుక్కున్న కలలన్నీ నిజము కాకముందమ్మా నా ప్రాణం పోతే మీ కన్న కడుపు గండి పోతే రేపు రేపటికల్లా కొడుకాని ఎవరు వెలుచుకుంటారు.
పన్నాడు, సెల్లు నడుస్తుంది అట్లా. ఏంది?
ఉర్లవాతి కొండ మీద పిల్లగానికి పుట్టలు పుట్టింది పుట్టెడు దుఃఖం. గప్పుడు ఒక్కయుడు తల్లి కన్న తండ్రి అటువంటి కన్న తల్లి ఏనాడు అది వస్తుంది. ఆ కొండ మీద పిల్లగాడు ఒక్క జుడవుతుంటే అటువంటి ఏనాడు ఒక్క జుడు తల్లిదండ్రి అటువంటి ఏనాడు ఒక్క జుడు ఆగో కంచంత బలగం కనుక్కున్న తల్లిదండ్రి ఆదికి రాగానే ఏమే భోగం దానా నీతోని పంది వేసుకొని నేను ఒక్కజుడు అడవికి రాకున్న నా ప్రాణం పోపోవు, నా తల్లితోని నా తండ్రితోని నేనుందునేమో. అయ్యా జాలగుండ చల్లవానే బాలునికి,
దాలకొండ తెల్లవానే బాలునికి,
జాలగుండ చల్లవానే బాలునికి,
దాలకొండ తెల్లవానే బాలునికి,
ఉర్లవతి కొండ మీద ఓ దేవుడా,
ఉర్లవాతి కొండ మీద ఓ దేవుడా, అయ్యా ఉర్లవాది కొండ మీద ఓ దేవుడా,
ఉర్లవతి కొండ మీద ఓ దేవుడా, అవ్వ మోకాన కొంగు పెట్టే బాలుడు,
అయ్యా మోకాన కొంగు పెట్టే కాపాడు
అగో రావణ కన్న తల్లి నావ్వ,
రామనాయకన్న తల్లి నావ్వా,
అవ్వ తల్లి కుమాల దేవి నావ్వ,
తల్లి ఒకవాల దేవి నావ్వా,
అగో నాయన కంచరాజవో నాయన,
నాయన కంచి రాజా ఓ నాయనా,
అగో నేను పుట్టాక ముందు ఓ నాయన,
నేను పుట్టాక ముందే ఓ నాయనా,
నాకు కొడుకులు లేరా నీ ఓ నానమ్మ,
బట్టలు వేసినావా? పెద్ద మెట్లు
కొడుకులు లేరానే ఓ నాయనా,
నానా మీరు తొక్కిన వండుకు మొగ్గి పూజలు చేసిర్రు.
ఏడ వండుకుంటాడు? అదే కదా హరీష్ బల్లల మీద వండుతుంది.
మీరు కనబడ్డ రాయి కల్లా ఓ నాయనా,
కనబడ్డరాయి కల్లా ఓ నాయనా,
మీరు కడిగి బొట్ట పెట్టిండ్రు ఓ నాయనా,
కడిగి బొట్టు పెట్టినారా ఓ నాయనా,
మీరు కడిగి బొట్టు పెట్టినారే ఓ నాయనా,
కడిగి బొట్టు పెట్టినారే ఓ నాయనా,
మీ పాపి గర్భాన ఓ నాయనా,
మీ బాబు గారు భార్య ఓ నానా,
నేను పుట్టి నేను పెరిగి ఓ నాయనా,
నేను పుట్టి నేను పెరిగి ఓ నానా,
నా ఎత్తు కొడుకాని ఓ నాయనా,
నా ఎత్తు కూడా కానీ ఓ నానా,
నానా నన్ను చూసి సంబరపడుతుంది అయ్యో, నాన్న తోమంటే నేను పోతే ఓ నానా,
నువ్వంటే నేను పోతే ఓ నానా,
నేను దారంటే నేను పోతే ఓ నానా,
దారంటే నేను పోతే ఓ నానా,
మీరు నన్ను చూసుకుంటారా ఓ నాయనా,
నన్ను చూసుకుంటారా ఓ నానా,
అగో నవ్వుకుంటా మాట్లాడే ఓ నానా,
నవ్వుకుంటా మాట్లాడే ఓ నానా,
ఓ తల్లి ఉకుమాలదేవి, అవను బండడు ఒగ్గల్ల గాని భవతోని నీ కొడుకును చాలు గాని అవ్వ గుల్లెడు వేగుల్ల గాని
గుల్లెడు వేగుల్ల కానీ నావ్వా,
నన్ను గుర్తుగా చదువుకొని
గుర్తుగా కాదుకొని నావ్వా,
నువ్వు నలుగుట్లకెళ్ళిపోతేనా
నలుగురిలోకి వెళ్ళిపోతే నావ్వా,
నీకు ఎందరు కొడుకులంటేనా
ఎందరో కొడుకులంటే నావ్వా,
అవ్వ నాకు ఒక కొడుకుని చెప్పుకుంటే
నేను తిరుగుతాను. అయ్యో అయిపోయారా?
మీరు నన్ను చూసుకుంటేనే
నన్ను చూసుకుంటేనే నావ్వా,
అవ్వా
అప్పటి ఫోటో పోతుంది.
నాకు కొడుకుని చెప్పుకుంటే
అప్పటి
అవ్వా నన్ను చూసి సంబరపడుతుంది
బాగా కట్టు.
అవ్వా నాకు అచ్చవే జీవనాలు అవుతున్నాయి
ఆగు.
అవ్వా నా ప్రాణం వెళ్ళిపోతే రేపు రేపటికల్లా అవ్వా నువ్వు ఎవరిని చూసుకుంటావు అవ్వా నాకు ఒక్క కొడుకుని అవ్వా నువ్వు ఎవరితోనే మాట చెప్పుకుంటావే అవ్వా
మళ్ళా పోతుంది బండి. దాన్ని కొట్టు పో కుక్కను. ఏ ఎంత కొట్టినా మళ్ళీ వస్తుంది పోయి పో. అలా వేస్తారా మీరు?
అవ్వా నా ప్రాణం వెళ్ళిపోతేనా అవ్వా
నా ప్రాణం వెళ్ళిపోతే నావ్వా,
అయ్యగారు అడగాలి ఎప్పుడు
కన్న కడుపు కంటి బాబు నావ్వా
కన్న కడుపు కంటి పోవేనావా,
పొమ్మన్నాడా? మన పొమ్మన్నాడా?
బతికినన్ని కాలాలు నావ్వా
పోడే
బతికినట్టుగా రాలేనావా.
ఓ తల్లి ఉకుమలదేవి
తాళం వేస్తాడు.
నాకు మనున్నోళ్ళు దుబాయ్ వేనా మస్కట్టేనా హవా దూర రాజ్యం వేనా ఓనాడు కాకుండా ఓనాడు మనుంటే కనబడతారే.
ఇప్పుడు అడిగినా అయిపో. గదే ఆయన మనం ఏడ్చే వరకు అన్ని అడిగితే అయిపోయింది. ఫోన్ చేస్తే ఎత్తలే అయ్యగారు?
అవ్వ చనిపోయిన వాళ్ళు మల్లగాన రారంటారా అవ్వ, నా ప్రాణం వెళ్ళిపోతుందేమో నా అవ్వ.
ఎత్తలే. ఇప్పుడు ఎట్లా మరి? ఏం కాదు,
నా పని వెళ్ళిపోతుందేమో నావా.
అవ్వ నా ప్రాణం వెళ్ళిపోతేనా అవ్వ,
ఎట్లా మరి?
నా పని వెళ్ళిపోతే నావా.
అవ్వ నా ప్రాణం వెళ్ళిపోతేనా అవ్వ.
నా పని వెళ్ళిపోతే నావా.
నిన్ను అమ్మ అని పిలిచేటోళ్ళు నా
అమ్మని పిలిచడోళ్ళే నావా.
అవ్వ, పిలిచేటోళ్ళు ఎవ్వలేనా
పిలిచడోళ్ళు ఎవరే నావా.
అవ్వ, నీకు ఇంక కొడుకులు లేరు.